Welcome to MBK news. అందరికీ ముందుగా నమస్కారం.
వైష్ణవ సంప్రదాయంలో అత్యంత పవిత్రమైన, భక్తిపూరితమైన ఉత్సవం గోదాదేవి కల్యాణం. గోదాదేవి, శ్రీరంగనాథస్వామితో జరిగిన ఈ కళ్యాణోత్సవం ప్రతి సంవత్సరం ధనుర్మాసం ముగింపులో, భోగి పండుగ రోజున వైభవంగా జరుగుతుంది. Jajireddygudem గ్రామంలోని శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహ స్వామి దేవాలయంలో గోదాదేవి కళ్యాణ మహోత్సవమునకు తుంగతుర్తి శాసనసభ్యులు mandula samual ఆదేశానుసారం జిల్లా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గుడిపల్లి సోమిరెడ్డి సులోచన, Jajireddygudem మండల పార్టీ ఉపాధ్యక్షులు దాసరి సోమయ్య పట్టు వస్త్రాలు ప్రభుత్వము తరపున సమర్పించారు. ఈ కార్యక్రమంలో సూర్యాపేట జిల్లా యూత్ కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు Velpula Ramesh, Tirumalagiri market committee director Tatipamula Jalandhar, ward member Kotamarthi Sujatha Veeraiah, Jajireddygudem మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు నర్సింగ వెంకటేశ్వర్లు గౌడ్, గొల్లబోయిన అక్కులు మాదగాని విక్రమ్, కొమ్ము విజయకుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గోదాదేవి కళ్యాణం సందర్భంగా Jajireddygudem గ్రామానికి గత సంవత్సరంలో ఎమ్మెల్యే mandula samual గారే స్వయంగా రావడం జరిగింది. ఈసారి కొన్ని అనివార్య కారణాల వల్ల వారు రాలేకపోయినారు. కావున వారి తరఫున దేవుడికి పట్టు వస్త్రాలు పంపించడం జరిగింది. అవి అయ్యగారికి సమర్పించడం జరిగింది. ప్రతి సంవత్సరం ఇలాగే ఎమ్మెల్యే గారు పంపిస్తా అని చెప్పి మాటిచ్చారు. అదేవిధంగా ఈ రెండో సంవత్సరం ప్రతిసారి కూడా ఈ ఆనవాయితీ కొనసాగుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషంగా ఉంది ఇక్కడికి రావడం. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ధన్యవాదాలు.
గోవిందా గోవిందా. రెండు నాలుగు దిక్కులు నమస్కారం చేసుకోండి. అనంతాసనాయ నమః, విమలాసనాయ నమః, యోగాసనాయ నమః, పరమాసనాయ నమః ఇది గోసత్యం కృత్వా చెప్పండి అందరూ కూడా. కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః.
24/7 MBK news చూస్తూనే ఉండండి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరో